ప్రభునందు ప్రియులారా, దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ దినాన్న ప్రభు మనకిచ్చిన అవకాశాన్ని బట్టి ఆయన నామానికి మహిమ కలుగుగాక. మరి చేరువచ్చి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. మరి పరమగీత గ్రంథకర్త రెండవ అధ్యాయంలో మొదటి వచనంలో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. చూడండి, ఏమంటాడంటే, నేను షారోను పొలంలో పోయి పుష్పం వంటి దానను, లోయల్లో పుట్టు పద్మం వంటి దానను అని. మరి షారోను పొలాన్ని గురించి మనం చూస్తే, షారోను పొలము మరి సొలొమోను మహారాజు తన భార్యల కొరకు ఒక వనాన్ని, పూల వనాన్ని సిద్ధపరిచినట్లుగా మనం చూస్తాం. యెరూషలేం పట్టణంలో ఆయన భార్యల కొరకు ఆయన నగర్లో ఈ యొక్క వనాన్ని సిద్ధపరిచారు. దానికి షారోను పురము అని పేరు. ఈ షారోను పురములో భూప్రపంచం మీద ఉన్న ప్రతి జాతి పుష్పాలు కూడా అందులో ఆయన నాటించి శ్రేష్టమైన ప్రతి పుష్పాన్ని గూర్చి అతడు వివరిస్తూ ఉంటాడనమాట. మరి ఆ పూల వనాల్లోనికి మనము సాయంకాలపు సలపటి సమయం మందు, ఉదయకాల సమయం మందు విహారానికి వెళ్తూ ఉంటాం కదండి. ఈ అనుభవం ఎవరికి ఉందంటే యెరూషలేం వాస్తవ్యులైన వారికి ఉన్నది. అయితే భక్తుడు సొలొమోను యేసుక్రీస్తు ప్రభు వారిని ఎలాగూ అంగీకరించాడు, దేవుడిని యెహోవాయందు ఎట్టి అనుభవం కలిగి ఉన్నాడు, ఎలాంటి పరిస్థితి కలిగి ఉన్నాడు అని చెప్పడానికి అతడు వేటినో వేటినో తీసుకురావట్లేదు, కానీ తన అనుభవంలో ఏదైతే ఉందో దాన్నే తీసుకుని వస్తూ ఉన్నాడు అనమాట. ఏమంటాడంటే, ఈ షారోను పొలము అనబడినటువంటి ఆ యొక్క వనములో అనేక రకమైన పుష్పాలు ఉన్నవి కాబట్టి పుష్పములను గూర్చే తీసుకుని వస్తూ ఉంటాడు అనమాట. షారోను వనములో ఉన్నటువంటి పుష్పాల కంటేనంటండి యేసుక్రీస్తు ప్రభువారు అంటారు కదా, అడవి పుష్పములు ఒకదానికైనాను అలాంటి వైభవం లేదంటండి. ఎంతో వైభవమైనవే ఆ షారోను పుష్పంలో ఉన్నప్పటికీ కూడా అడవి పువ్వులు ఇంకా వైభవం కలిగినవి అని ప్రభు వర్ణిస్తూ ఉంటాడు. అలాగూ ఈ లోకపు జీవనయాత్రలో ఇశ్రాయేలు జనాంగానికి మరి సామాన్యులము, సామంతులము, ఇతరులము, అన్యులము అనబడిన మనకి చాలా వ్యత్యాసం ఉంది. అయినా కానీ ఇశ్రాయేలు జనాంగానికంటే కూడా ఇప్పుడు ఈ కడవరి కాలంలో ఈ లోకాంత సమయమందు మరి ఏర్పాటులో నుండి ఆయన ప్రణాళికను బట్టి అన్యజనాంగంలోంచి మనల్ని ఏర్పాటు చేసుకుని పిలుచుకున్నాడు ఆయన. మనము అడవి పుష్పాలను పోలిన వారం. ఏమంటే షారోను పుష్పాల్లో నుండి పుష్పంలో ఒకదైనను కూడానంట ఈ అడవి పుష్పలను పోలిన దానిగా లేదు అని చెప్తారు ప్రభు మత్తయి సువార్తలో, లూకా సువార్తలో మనం చూసినప్పుడు. అలాగూ తమ సమస్త వైభవంతో కూడా దేవుడు వాటిని ఏం చేస్తున్నాడు, అభివృద్ధి పరుస్తూ ఉన్నాడు అంట. అలా దేవుడు మనకెంతో చక్కటి ధన్యత ఇచ్చాడనమాట. ఈ ఈ యోహ ఈ సొలొమోను మహారాజు ఈ రెండవ అధ్యాయంలో ఏమంటాడంటే, నేను అని పలుకుతా ఉన్నాడు. నేను అన్నప్పుడు ఎవరు అంటే సంఘము అని చెప్పుకోవచ్చు, లేక ఒక విశ్వాసి అని చెప్పుకోవచ్చు. అయితే ఈ సంఘ వధువు యొక్క రూపము ఏమై ఉన్నదని తెలియచేయబడతా ఉందంటే షారోను పొలంలో పోయు పుష్పము వంటి దానను అంటదనమాట. ఈ షారోను పొలంలో పోయబంటే పుష్పము ఎలాంటిదో నేను అలాంటి దానను అని సాక్ష్యమిస్తూ ఉంది. అంటే మనం ఎవరికి వారమే మనలను గూర్చి మనము ఒక సాక్ష్య అనుభవం కలిగిన వారంగా ఉండాలి అని ఈ పరమగీతం మనకు తెలియచేస్తూ ఉంది. చూడండి, ఇందులో షారోను పొలంలో పోయు, పొలములో పూసిన షారోను పొలము రాజులకు సంబంధించినది, అలాగూ సొలొమోను మహారాజునకు సంబంధించింది, సొలొమోను మహారాజు ఏర్పాటు చేసింది. అలాగూ ఒక సంఘానికి సాదృశ్యంగా తీసుకోవచ్చు మనం. ఇప్పుడు మనము క్రైస్తవ సంఘములో, క్రైస్తవ జ సమాజంలో, అలాగూ క్రైస్తవ నియమాల్లో ఉంటూ ఉన్నాం. అందులో అందరము ఆయా పుష్పాలను పోలిన వారం అనమాట. కొందరు రంగులో ఆకర్షణీయంగా ఉండొచ్చు, కొందరు సువాసనలో ఆకర్షణీయంగా ఉండొచ్చు. రకరకాల పుష్పాలను మనం చూస్తూ ఉంటాం. అలాగే కొన్ని పుష్పాలు వాటికున్నటి వైఖరి ఏదైతే ఉందో దానిని బట్టి కూడా ఆకర్షింపబడతా ఉంటారు. అలాగూ విశ్వాసులమైన మనము కూడా మనకు ప్రభు ఇచ్చినట్టి ఆయా అనుభవాలు, ఆయా లక్షణాలు, ఆయా వరాలు ఎలా ఉంటాయంటే ఒకరిని ఆకర్షించేవిగా ఉంటాయన్నమాట. అలాగే మన యొక్క అనుభవం ఏమైందో మనం గుర్తించవలసిన వారమై ఉన్నాం. కొన్ని పుష్పాలు రేకులు రేకులుగా ఉంటాయి కదా, కొన్ని పుష్పాలు చక్కగా గుండ్రంగా ఉంటాయి, కొన్ని పుష్పాలు సూటిగా ఉంటా ఉంటాయి. ఇలాగూ మన యొక్క అనుభవం ప్రభు ఈ వాక్యంలో ఏం తెలియజేస్తారంటే, నేను అన్నప్పుడు నేనే తెలియజేసుకుంటా ఉన్నాను నన్ను గూర్చి. చూడండి, నేను షారోను పొలంలో పోయు పుష్పం వంటి దానను, నేను అడవిలో పోయబడిన పుష్పాన్ని కాదు, ఎడారి ప్రాంతంలో పోయబడిన పుష్పాన్ని కాదు, జలముల మధ్యన పోయబడిన పుష్పాలను కాదు. ఇలా మనం వివరించుకుంటే చాలా ఆయా ప్రదేశాలను మనం చూడొచ్చు అనమాట. అలాగూ చిటారు కొమ్మల్లో ఇక్కడ పెద్ద పెద్ద వృక్షాల్లో కూడా పుష్పాలు పూస్తూ ఉంటాయి. అలాగూ కాదు కానీ నేను షారోను పొలంలోనే పూయబడ్డాను అని చెప్తుంది అనమాట. నేను దేవుని యొక్క ఏర్పాటు జనాంగం మధ్యన పెంచబడుతూ ఉన్నాను. అలా ఉద్యానవనంలో పెంచబడుతున్నదానా అంటా ఉంటాడు ఎనిమిదో అధ్యాయంలో మనం వెళ్ళిపోతే కదండి. మనం సంఘంలోనే పెంచబడతా ఉన్నాం, సమాజంలోనే పెంచబడుతున్నాం. ఎలాగూ పెంచబడుతున్నామంటే మరి పుష్పము చాలా సున్నితమైనదండి, చాలా మృదువైనది. దాన్ని కొంచెం మోపంగా మనం కనుక గట్టిగా పట్టుకుంటే నలిగిపోతూ ఉంటుంది. ఇంకా ఎలా ఉంటుందంటే పుష్పాన్ని మనము మామూలుగా ఇలా కోసి స్మెల్ చూస్తామనుకోండి ఒక రకంగా ఉంటుంది. దాన్ని కొంచెం చిదిమి లేకపోతే నలిపి దాని స్మెల్ చూసామనుకోండి ఇంకా మరింతగా దాని యొక్క సువాసనలు ప్రజలింప చేస్తుంది అనమాట. అలాగూ నేను ఎలాంటి దానంటే షారోను పొలంలో పూయబడిన పుష్పము కలగలిందిగా, సౌందర్యం కలిగిందిగా, అలా సువాసన కలిగిందిగా ఎలా ఉందో నేను కూడా అలాగే ఉన్నాను. శ్రమలయందు సువాసన ఇచ్చేదానిగా ఉన్నాను, సుఖసంతులయందు కూడా నేను అనేకులకు ఆకర్షణీయంగా ఉన్నాను. నా అనుభవం ఏంటంటే నా క్రీస్తు ప్రభువులో షారోను పొలంలో ఉన్న పుష్పాలు ఎప్పుడూ కూడా వాటికి చక్కగా నీరు పెడతా ఉంటారు, ఎరువేస్తూ ఉంటారు, కాపు చేస్తూ ఉంటారు. వాటికి ఏ విధమైన కళాహీనత లేకుండా అన్ని విధాలుగాను కూడా దానికి ఎక్కువ ఎండ తగలకుండా అలాగూ దానికి ఒక సంరక్షణ అనేది ఏర్పాటు చేస్తూ ఉంటారు. అలాగూ సంరక్షణీయముగాను, పోషణీయముగాను, అలా కాపుదలనీయముగాను నేను పెంచబడతా ఉన్నాను అని చెప్తా ఉన్నాను అనమాట. ఎవరు మన కాపుదల కర్త అంటే మన ప్రభు అంటే యేసుక్రీస్తు ప్రభువారే. ఆయన యొక్క పరిశుద్ధాత్మ తండ్రి మనకు ప్రభువు యొక్క శరీర రక్తాలను ఎరువుగా వేస్తూ మన యొక్క అంతరంగ జీవితాన్ని పుష్పం వలె పుష్పింపచేస్తూ, సువాసనలు వెదజల్లే రీతిగా పరిమళింపచేస్తూ మనల్ని దినదినము అభివృద్ధిలోని తీసుకుని వస్తూ ఉన్నారు. క్రైస్తవ జీవితం ఎలాంటిదని కొన్ని శ్రమలు, శోధనలు, ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా అందు సహితము ప్రభువుని ఎన్నడూ కూడా తోలనాడకుండా, త్రుంచనాడకుండా ఇష్టపూర్వకంగానే ప్రభువుని మెచ్చుకుంటూ ముందుకు సాగే అనుభవం ప్రియురాలది. అందుకే ఆమె అంటది, నేను షారోను పొలంలో పోయు పుష్పం వంటి దాన్ని. షారోను పొలం ఎవరిది అంటే సొలొమోను మహారాజుది. ఈ సాక్ష్యం సొలొమోను మహారాజుది కూడా. ఏమంటే అలాగూ సొలొమోను మహారాజు మన యేసుక్రీస్తు వారికి ముంగుర్తు. ఆయన వేసిన తోటలోనే మనం ఏం చేయబడుతున్నాం? పెంచబడుతూ ఉన్నాము. ఆయన సంరక్షణలోనే పెంచబడుతున్నాం. మనంతట మనమైతే కనుక ఏమియు కాము, మన వల్ల ఏదియు కాదు. కాబట్టి లోయలో పొట్టు పద్మం వంటి దానను అంటారు అనమాట ఆవిడ. ఇంకొక మాట ఏంటంటే రెండవ లైన్లో ఈ ఈ పుష్పము ఎలాంటిది అంటే లోయ అనుభవం కలిగినది. లోయ అనుభవము అన్నప్పటికీ మనము పర్వతాల మీద ప్రయాణం చేస్తూ ఉంటాం అనుకోండి, ఆ పర్వతాల దిగువ భాగాల్లో లోయలు మనకు కనబడుతూ ఉంటాయి. ఆ లోయలు ఎప్పుడూ జలమయముగా ఉంటా ఉంటాయి. అలాగే జలములు ఎక్కువగా ఉన్నందువల్ల అక్కడ పచ్చిక బయలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఆ పచ్చికలు రకరకాల పుష్పాలు పూస్తూ ఉంటాయి అన్నమాట. పద్మము అన్నప్పుడు పుష్పము. అయితే ఈ పద్మము ఆ లోయల్లో పూసినప్పుడు దాని యొక్క వైభవం పైనుండి చూసేవారికి చాలా ఆకర్షణీయంగా ఉంటుందండి. మనకి మన ప్రాంతంలో కలువ ఏమంటే చెరువుల్లోనూ కాలువల్లోనూ అలా చేళ్ళలోనూ ఈ కలువ పువ్వు పూస్తూ ఉన్నప్పుడు ఒక్కరోజే దాని వైభవం అయినప్పుడు కూడా మనకెంత ఆకర్షణ అనిపిస్తుంది. ఎలాగైనా సరే ఆ పుష్పాన్ని మనం తెంచుకోవాలి అనుకుంటాం అనమాట. అయితే ఇప్పుడు సొలొమోను భక్తుడు ఇక్కడ మనకు తెలియచేసేది అంటే ఈ లోయలో ఉన్న పుష్పాలు కూడా ఎంతో ఆకర్షణగా ఉంటుంది పైనుండి చూసేవారికి. అయితే దాన్ని ఎవరైనా ముట్టుకోవాలంటే సాధ్యం కాదు, ఎందుకంటే అది చాలా లోతైన స్థలంలో ఉంది.
ఏమండి, అందుకొరకు పైనున్న వారు దాన్ని అందుకొని కోసుకోవడానికి వీలు లేకుండా ఉంటుంది అనమాట. లోయలో ఉన్న పుష్పము కాపుదల కలిగింది అని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే లోయ అనుభవము విశ్వాస జీవితంలో ప్రభువుతో అతి సన్నిహితమైన వారు ఎల్లప్పుడూ కూడా ప్రభువు పాద సన్నిధిలో గడుపుతూ ఉంటారనమాట. అంటే వారి విశ్వాసం ఇంకా లోతుగా నడిపించిన వారుగా ఉంటారనమాట. ప్రభు అంటారు కదా శిష్యులైన వారికి, రాత్రంతా శ్రమ పడ్డాం నాయనా, ఒక్క చిన్న పురుగు కూడా పడలేదంటే, ఇదిగో మీరు మీ దోణిని కొంచెం లోతుకు నడిపించి మీ దోణి కుడి ప్రక్కన వల వేయండి అంటారు ప్రభు. అప్పుడు వారు అలాగ చేస్తే విస్తారమైన చేపలు పట్టిన సంగతి మనం చూస్తాం. అలాగూ లోతుగా మన విశ్వాసాన్ని ఇంకా ఇంకా ముందుకు నడిపించుకునే వారంగా, ఇంకా లోతుగా క్రీస్తులో ఇంకా పూర్ణమైన అనుభవంలోనికి వెళ్ళే వారంగా ఉంటే కనుక ఆ సన్నిధి కాపుదల మనకి ఎప్పుడూ కూడా క్షేమాన్ని ఇచ్చేదిగా ఉంటుంది అనమాట. ఏ శత్రువు మన మీద చేయవేయలేడు అనమాట. గులాబీలు చూడండి ఎంత ఆకర్షణగా ఉంటాయి. గులాబీని కోసుకోవాలని తొందరపడి కనుక చేయి వేస్తే ఆ చెట్టు చుట్టూ ఏముంటాయి? ముండ్లు. ఏమండి, అలాగూ ఇంకా మనము కొన్ని కొన్ని చెట్లు పుష్పాలను చూస్తాం, ఎంతో ఆకర్షణగా ఎంతో సువాసనగా ఉండేవి. అయితే మొగల రేకులు కదండి, మొగల రేకును చూస్తే చాలా విస్తారంగా డొంక, అది కూడా ఈ ఆకులన్నీ ముళ్ళులు ముళ్ళుగా ఉంటాయి. ఎక్కడో అది చాటుగా ఉంటుంది, అది మన కంటికి కనబడకపోయినా కానీ దాని స్మెల్ మనల్ని ఆకర్షించేస్తూ ఉంటుంది. కంటికి కనబడితే తప్పక దాన్ని కోసుకోవాలనుకుంటే చాలా ప్రయాసపడుతూ ఉంటాం కదండి. అలాగూ మన యొక్క అనుభవం ఎలా ఉంటుందంటే చుట్టూ శత్రువు కూడా ఆకర్షణగా అనిపిస్తుంది, అసూయ కలిగించేలా కూడా ఉంటుంది. అలాగూ మనల్ని హాని చేయాలని ఎవరైనా తలపెడితే అట్టి వారికి అందరి స్థితిలో దేవుడు మనల్ని ఉంచాడనమాట. ఈ లోయ అనుభవం భక్తుడు దావీదు అంటాడు కదా, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు, దాని కుడి చేతిలో నిత్య సుఖములు కలవు. నిత్యము సుఖములు కలవు అంటే చూడండి, దేవుడు నిత్య సుఖాలు మనకి ఇచ్చాడు, శాశ్వతమైన దీవెనలు మనకి ఇచ్చాడు అనమాట. అందుకొరకు పుష్పము అల్పమైందే, స్వల్పమైందే, చాలా సున్నితమైనదే అయినప్పటికీ కూడా దానికి సైతం దేవుడు చాలా కాపుదల సంరక్షణ ఇచ్చాడనమాట. ఇప్పుడు ఆవిడేమంటదంటే, నేను లోయల్లో పుట్టు పద్మ పద్మము వంటి దానను. మనం క్రీస్తులో లోతైన అనుభవం కలిగిన వారంగా ఉన్నామని మనల్ని గురించి మనం సాక్ష్యం వేయగలిగిన అనుభవం మనం కలిగి ఉన్నామా? మరి సొలొమోను భక్తుడైతే ఆ అనుభవంలో ఉన్నానని చెప్తా ఉన్నాడు. సొలొమోను ఒకప్పుడు చిన్నగా దేవునికి వ్యతిరేకంగా లోపల మరి అతను చేసినది చిన్న పొరపాటును బట్టి కొంచెం కాలం దేవునికి దూరస్తుడిగా ఉన్నట్టు మనకు కనబడినా కానీ అతడు పూర్ణంగా క్రీస్తులోనికి వచ్చిన తర్వాత ఈ పరమగీత గ్రంథాన్ని ప్రభువుకును సొలొమోనుకును సాదృశ్యంగా అనగా సంఘానికి దేవునికి సాదృశ్యంగా ఈ లేఖన భాగాన్ని ప్రభువు రాయించినట్లుగా మనం చూస్తాం. పరమగీత గ్రంథంలో నుండి చాలా మధురమైనటువంటి సువిశేషమైన సంగతులను మనం ధ్యానించుకుంటే మన హృదయం ఎంతో ఉప్పొంగిపోతూ ఉంటుంది. మనం ఈ పరమగీత అనుభవంలోనికి రావాలని ప్రభువు కోరుకుంటూ ఉన్నాడు. వాక్య గ్రంథంలో అరవై ఐదు పుస్తకాలు ఒక ఎత్తు అయితే ఈ పరమగీత గ్రంథం మరి ఒక ఎత్తు. కాబట్టి అన్ని గ్రంథాలు మనం చదువుతాము, అన్నిటిలోని భావాలు మనం తెలుసుకుంటాము, వాటి చరిత్రలంతా కూడా మనం చాలా క్షుణ్ణంగా అర్థం చేసుకుంటాము, అలా అనేకులకు వివరిస్తూ ఉంటాము. కానీ పరమగీతంలో ఉన్న లోతైన అనుభవాలు, మర్మమైన సంగతులు ఏవైతే ఉన్నాయో వాటిని మనం అర్థం చేసుకోము, అలాగే ఇతరులకు అర్థమయ్యేలాగా మాట్లాడలేకపోతా ఉన్నాం. అంటే మన అనుభవం ఇంకా అక్కడికి రాలేదు. కానీ పరమగీత గ్రంథకర్త ఏమంటాడంటే, నేను ఇదిగో షారోను పొలంలో పోయు పుష్పం వంటి దానను, లోయల్లో పుట్టు పద్మం వంటి దానని ఆయన పరిపూర్ణమైన సౌందర్యం కలిగినటి సువాసన గొలిపంటి పుష్పాలకు పోల్చుకుంటూ తన్ను గూర్చి తాను వివరించుకుంటూ ఉన్నాడు. అలాగూ ప్రభువు పాదసేవకు ఉపయోగపడే పద్మములను పోలిన వారముగా, పద్మములను పోలిన పదవులు పెదవులు కలిగిన వారంగా, పద్మములు పోలినటువంటి పదములు కలిగిన వారంగా ఉంటే ప్రభువు అందువల్ల బహుగా సంతోషించి ఆనందించి నిన్ను నన్ను కూడా తన పరిచర్యా ధర్మంలో వాడుకొని అనేక ఆత్మరక్షణాత్మక పరిచర్య జరిగించడానికి బలమైనటి పుష్పాలుగా, శ్రేష్టమైన పుష్పాలుగా, సున్నితమైన పుష్పాలుగా, మరి రాసులు రాసులుగా మరి మనము దేవుని యొక్క వాక్య గ్రంథ వచ్చిన భాగాలను అనేకమైన పుష్పాలుగా ప్రజలైన వారి ఎదుటికి తీసుకుని వెళ్ళడానికి అనుభవజ్ఞురాలుగా తయారు చేయడానికి ఇష్టపడుచు ఉన్నాడని ఈ వాక్య వర్తమానాన్ని బట్టి మీకు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడట్టి భాగ్యం ఆయన బిడ్డలమైన మనందరికీ అనుగ్రహించను కాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడు ప్రభా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఇంతవరకు నీ వాక్య గ్రంథములో నుండి పరమగీత గ్రంథము రెండవ అధ్యాయంలో మొదటి వచనం గురించి మాట్లాడుకునే అవకాశం ఇచ్చావు నేను. ఈ వాక్య వచన భాగాల ద్వారా మా యొక్క శరీర సౌందర్యాన్ని, అంతరంగ సౌందర్యాన్ని కూడా పుష్పం పోలిన వాటిగా మార్చి నీ మహిమకు వినియోగపరచుకొనమని మహిమదారిగా మా మధ్యకు వచ్చి వేసిన యేసు పరిశుద్ధ నామమున మహిమోన్నత దీవెనతో నింపమని వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మంచిదండి. మీకు అందరికీ నా హృదయపూర్వకమైన వందన మరణాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మీరందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.